பன்னெண்டு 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 கட்டா டிரைவர் ஆய் கட்ட கொலை காங்கிரஸ் பன்னெண்டு வேல ரூபாய் எண்ணிக்கோ பதினெட்டு మహిళలకు ఫ్రీ బస్సును తీసుకొచ్చాం తీసుకొచ్చింది దాని సందర్భంగా మనం ఎన్నో సందర్భంగా అడిగాం మహాలక్ష్మి పథకంలో ఫ్రీ బస్సులు పెడితే ఆటో డ్రైవర్ అంతా లోడ్ పాలవుతారని చెప్పేసి మనం చెప్పడం జరిగింది దాంట్లో భాగంగానే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి ఆటో డ్రైవర్కు పన్నెండు వేల రూపాయలు ప్రతి సంవత్సరం ఇస్తామని చెప్పేసి చెప్పింది ఇప్పటికీ పదకొండు నెలలు అవుతా ఉంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కానీ ఆటో డ్రైవర్ అనే ఏ ఇస్తున్నటువంటి పన్నెండు వేల రూపాయలు ఇప్పటి వరకు రాష్ట్రంలో ఉన్నటువంటి ఆటో డ్రైవర్లు ఎంత మంది ఉన్నారు వాళ్ళని సర్వే చేయాలని చెప్పేసి మనం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం దాంట్లో భాగంగా పన్నెండు వేల రూపాయలు ఈ ఆటో డ్రైవర్లకు దేనికి సరిపోదు మనం అడుగుతా ఉన్నాం సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఈ ఆటో డ్రైవర్లకు గుర్తించే ఈ ప్రభుత్వం బ్యాంకు ద్వారా ఇవ్వాలని చెప్పేసి చెప్తా ఉన్నా అదే కాదు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులకు ఏ విధంగా సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేశారు అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఆటో డ్రైవర్ సర్వే చేసి గుర్తించి ఒక సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేయాలి ఆ సంక్షేమ బోర్డులో కార్మికులందరినీ చేర్చాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అదేవిధంగా ప్రమాదంలో చనిపోతే ఆ ఆటో డ్రైవర్ కానీ అందులో ఉన్నటువంటి ప్యాసింజర్ కానీ మినిమం ఆరు లక్షల రూపాయలు ఈ ప్రభుత్వం ఇవ్వాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తా ఉన్నాం అదే కాదు కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టాన్ని ఈ ప్రభుత్వాలు అమలు చేస్తూ ఉన్నాయి ఈ రోజు విడంగా ఈ రెండు వేల పంతొమ్మిది చట్టాన్ని అమలు చేస్తే రోడ్డు మీద తిరిగే పరిస్థితి లేదు మొన్న ముఖ్యమంత్రి చెప్తా ఉన్నాడు పదిహేను సంవత్సరాలు దాటినటువంటి ఆటోలని హైదరాబాద్ లో హైదరాబాద్ లో తిరిగి చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం ఈ రోజు ఆటో నడుపుకొని కుటుంబాలు కడుతున్నటువంటి వీళ్ళ కుటుంబాన్ని ఎక్కడ పోవాలి పదిహేను అనుమతి ఇవ్వాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తా ఉన్నాం అందుకనే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆటో వల్ల సంక్షేమ పథకాన్ని అమలు చేయాలి ఆటో వల్ల సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మీరందరూ చెట్టున వెంటనే వచ్చేసి ఈ ధన్నా కార్యక్రమం విద్యార్థులు చేసినందుకు